ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే గారికి నేను రిక్వెస్ట్ చేస్తాను, ఎందుకంటే ఆయనకి అన్ని విషయాలు తెలుసు. అటు ట్రైబల్ ఏరియాలో కానీ ఇటు కానీ ప్రజలు కానీ భూములు కానీ రకరకాల కష్టాలు పడి వాళ్ళ శాసనసభ్యుడయ్యాడు. ఇక్కడ 3,300 ఎకరాల భూమి ఇక్కడ అల్లంచర్లలో ఉంది. నేను 2004 నుంచి 9 వరకు శాసనసభ్యుడిగా ఉండగా నేను గుండె మీద చేసి చెప్తున్నా, ప్రతి పేదవాడికి భూమి ఉండాలని. ఇక్కడ అల్లంచర్లలో ఉన్న విఎస్ఎస్ ఫారెస్ట్ ని కన్వర్షన్ చేయించి మొత్తానికి పట్టాలు ఇప్పించా. ఈ ఊర్లో భూమి లేని మనిషి లేడు. నెక్స్ట్ జగ్గవరం పంచాయతీలో 460 ఎకరాల అడవిని మరి దాన్ని కన్వర్షన్ చేయించి జగ్గవరం ఊరు మొత్తం భూమి లేని మనిషి ఉన్న ఇల్లు ఉండకూడదని ఆ ఊరు మొత్తం కూడా ఇచ్చాం. ఇలా మర్రిగూడెం దాకా అవకాశం ఉన్న మేరకు పట్టాలు ఇచ్చాం. అయితే అవన్నీ కూడా చాలా పక్కాగా అసైన్మెంట్ కమిటీలో పాస్ అయి మరి సర్వే చేసి దానికి స్కెచ్, దాని ద్వారా టైటిల్ డీడ్, పాస్బుక్, పట్టా అన్నీ ఇవ్వటం జరిగింది. కానీ దాంట్లో ఇక్కడ 70లో అయితే మరి 40 ఎకరాలు ముందిచ్చాం. ఎందుకంటే అప్లాండ్ క్రాప్స్ రీసెర్చ్ సెంటర్, దాని ఉద్దేశం ఏంటంటే మెట్ట ప్రాంతంలో పండే ప్రతి పంట కూడా రీసెర్చ్ చేసి మీకు 10 బస్తాలు అయ్యేదాన్ని 20 బస్తాలు, 20 బస్తాలు అయ్యేదాన్ని 30 బస్తాలు చేసే విధంగా ఇచ్చింది. 40 చాలదని మళ్ళీ 10-10 సెంట్లు తగ్గించి 50 ఎకరాలు దాన్ని కేటాయించడం జరిగింది. దానికి కూడా స్కెచ్ ఉంది, అన్ని పక్కాగా ఉన్నాయి. దానికి ఎవరు రికార్డు ఎవరిని అడగక్కర్లేదు, ఆఫీసులో ఉన్న రికార్డులతో సర్వే చేస్తే సరిపోతుంది. కానీ ఇక్కడ చాలా మంది రకరకాలుగా అమాయకుల్ని ఇబ్బంది పెట్టి రకరకాలు చేస్తున్నారు. అవన్నీ అందరికీ తెలిసి వేదిక మీద ఉన్నారు మాట్లాడారు. నేను ఎమ్మెల్యే గారికి రిక్వెస్ట్ చేసుకునేది ఏంటంటే, ఒక్క మీటింగ్ జిల్లా కలెక్టర్ గారి అధ్యక్షతను మీరు పెట్టండి ఒక్క మీటింగ్. ఆ మీటింగ్ కి జిల్లాలో ఉన్న రెవెన్యూ అధికారులు, ముఖ్యమైన వాళ్ళు, ఫారెస్ట్ అధికారులు, పోలీస్ అధికారులు, సర్వే అధికారులు, ఈ నలుగురిని కూర్చోబెట్టి పెట్టండి. వాళ్ళు ఎందుకంటే వాళ్ళు వచ్చిన లేటెస్ట్ టెక్నాలజీలో ప్రతి భూమిలోకి మనం తిరగక్కర్లా. మరి జీపీ సర్వే వచ్చింది, ఆ మ్యాప్ వరకు భూమి ఎంత ఉంది, ఈ భూమి ఎవరిది, ఈ భూమి ఫారెస్ట్ దా, లేకపోతే ఇది గ్యాప్ ఏరియాలో ఉందా, లేకపోతే దీన్ని విత్తన శుద్ధి పరిశోధన కేంద్రానికి ఇచ్చారా, లేకపోతే 70 177 మందికి మనకి 40 సెంట్లు కాడికి భూమి ఇచ్చారా అని. దాన్ని ధృవీపరచడానికి ఆ 40 సెంట్ల భూమిలో కూడా 6 బోర్లు 7 బోర్లు ప్రభుత్వం నుంచి ఇచ్చారు. ఒక్కొక్క భూమికి బోరుకి 10 ఎకరాలు ఉండాలి. వాళ్ళు అన్ని పేర్లు రిజిస్టర్ చేశారు. కాబట్టి అన్ని ప్రభుత్వంలో ఉన్నాయి, కానీ రికార్డులు దొరకవు. నేను ఈ విత్తన పరిశోధన కేంద్రం సర్వే చేయడం కోసం మరి మొన్నే నేను జాయింట్ కలెక్టర్ గారిని, కొత్త కలెక్టర్ గా వచ్చారు, ఆవిడ కలిసి నేను ఒకటే చెప్పా, లోకల్ రెవెన్యూ ఆఫీస్ నుంచి కానీ అక్కడికి ఎవరినైనా పంపించారంటే ఆ సర్వే జరగదు, కరెక్ట్ గా రికార్డు రాదని చెప్పా. జాయింట్ కలెక్టర్ గారు నోట్ చేసుకున్నారు. ఈ భూమిని సర్వే చేయడానికి ఇక్కడ లోకల్ ఎంఆర్ఓ కానీ ఇలా పంపకుండా వేరే బయట నుంచి ఒక ఎంఆర్ఓని కూడా ఆవిడ అలర్ట్ చేశారు దీనికి సర్వే చేయడానికి. ఎందుకంటే ఈ రెవెన్యూ ఆఫీస్ నుంచే ఇలా చెప్తున్నారు, ఒక ఎంఆర్ఓ గారు 18 సార్లు సస్పెండ్ అయ్యాడు.
చెక్కు చాలా సంతకాలు పెట్టి చేశారు పట్టాలు. ఎవరికి కావాలో ఆ భూమిలోకి వెళ్తాం, ఆ సర్వే నెంబర్ వేసుకుంటాం, ఇది కూడా నా పట్టా అంటున్నారు. హైకోర్టులో దాని స్టే వస్తుంది. ఈ రకంగా బయట ప్రాంతాల నుంచి, విజయవాడ నుంచి, ఇంకో నుంచి, ఇంకో నుంచి వచ్చి 400, 300, 200 ఎకరాలు అంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఛార్జ్ తీసుకోగానే ఒక్క మాట మాట్లాడారు, అడవిని అడవిగా ఉంచుతాం, ఒక్క సెంటు భూమి కూడా బయటికి వెళ్ళదు అని పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. నిజంగా సర్వే చేసిన తర్వాత ఈ ప్రాంతంలో పారంపోకు కానీ గ్యాప్ ఏరియా ఉంటే ఇదే గ్రామానికి చెందిన పేద ప్రజలందరికీ కూడా దామాషా ప్రకారం మన శాసనసభ్యులు వారందరికీ పంచి ఇవ్వటానికి అవకాశం ఉంటుందని కూడా తెలియజేస్తూ.